సంగారెడ్డి మహిళా జూనియర్ కళాశాలలో వాసవి మాఇల్లు ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణ. సంగారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలో వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని వ్యవస్థాపకులు తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, AJC Madhuri ఆవిష్కరించారు. మా తల్లిదండ్రులు కీర్తిశేషులు తోపాజి పద్మావతి ఈశ్వరయ్య గార్ల జ్ఞాపకార్థం సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు తోపాజి అనంతకిషన్ తెలిపారు. నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ మహనీయురాలు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని బాలికల కళాశాలలో ఏర్పాటు చేసిన తోపాజి అనంతకిషన్ ధన్యుడని అన్నారు. కళాశాలలోని విద్యార్థులు సావిత్రిబాయి పూలే అడుగుజాడల్లో నడవాలని అన్నారు. మహిళలందరూ ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇంటర్ అధికారి గోవిందరాం, వాసవి మాయిల్లు కార్యదర్శి పుల్లూరు ప్రకాష్, సహా కార్యదర్శి తోపాజి హరీష్, యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాలకృష్ణ, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్, వాసవి మహాసంస్థాన్ కోశాధికారి మల్లేశం, కమిటీ డైరెక్టర్లు మేడం రాధాకిషన్, జూలకంటి బుచ్చిలింగం, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సంఘం అధ్యక్షుడు కళింగ కృష్ణకుమార్, బీవీఎం స్కూల్ అధినేత లింగగౌడ్, శ్రీహరి సుధాకర్ తదితరులు.
పూర్వ విద్యార్థిగా మేడం గారు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు మా కళాశాల చాలా గర్విస్తుంది. మా కళాశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థి మేడం గారు నిజంగా కళాశాలకే గర్వకారణం. Thank you madam.
రాజపి కాదు, నిజంగా వస్తుంది.
విగ్రహావిష్కరణకు వివిధ కళాశాల నుంచి వచ్చేసినటువంటి ప్రిన్సిపల్ గారికి, తర్వాత మా ఇంటర్ జిల్లా విద్యాధికారి గోవింద
ఏ నిలబెడతాడు?
సభ్యులకు, కార్య పూన వేణు గారిని, ఇంటర్ జిల్లా విద్యాధికారి గోవిందరాం.
తమ అక్షరాలు నేర్చుకుని అక్షరాలతో జీవితానికి నీడై అక్షరాలను తమ జాడగా మార్చుకున్న ఈ విద్యా.
విద్యార్థులకు అభ్యాసం చేసినటువంటి ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ సుఖేన ఆగతం స్వాగతం, శోభనం ఆగతం సుస్వాగతం. మీ అందరికీ కూడా సుస్వాగతం తెలియజేస్తూ వేదిక మీద ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ మనకు కనిపిస్తూ ఉంది. పెద్దల మేడం విశాలక్షి గారు ఈ కళాశాలలో చదివిన విద్యార్థి పంతొమ్మిది వందల ఎనభై రెండులో మీలాగే పూల పెంకలతో రేకులతో ఉన్న ఈ కళాశాలని అద్భుతమైన భవనంగా ఆవిష్కరించి ఇది ఒక విద్య అయిన రిమార్కబుల్ లీడర్ చేయగలిగిన పని అని చూపించి గారికి నిజంగా thank you madam, thank you very much. అక్కడే సావిత్రిబాయి పూలే అక్షరానికి సంపాదించి ఈ జిల్లా అడిషనల్ కలెక్టర్ గా నిలబడ్డ మాధురి మేడం గారు కూడా ఈరోజు మీకు ఇక్కడ
శ్రీమతి తోపాజీ పద్మావతి తోపాజీ ఈశ్వరయ్య గారులకి జన్మించిన ఆరవ సంతానం. నాకు ఐదు మంది అక్కలు, తర్వాత ఐదు మంది అక్కల తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత నేను వారికి జన్మించడం జరిగింది. మరి ఈ జీవితంలో జననం మరణం సహజమే. జననం మరణం ఎంత సహజమైతే వచ్చి ఈ జన్మ ఇచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకునే భాగ్యం, ఈ జననం ఇచ్చిన తర్వాత ఈ సమాజంలో పుట్టి ఎంతో కొంత భగవంతుడు పుట్టించిన ఫలితానికి ఈ సమాజానికి ఎంతో కొంత చేసి వెళ్ళిపోవడంలో ఎంతో పరమార్థంగా భావించి ఈ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ గత ఇంతకుముందు నా మిత్రుడు పునూరు ప్రకాష్ చెప్పినట్టు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభించినాం. మరి ఈ కార్యక్రమంలో ఈ వేదికపై ఆశీనులైనటువంటి మా కుటుంబ ఆత్మీయురాలు, మా కుటుంబంలో ప్రేమతో ఎంతో ఆప్యాయంగా మా మనసులో దాచుకునే వ్యక్తి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారికి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ తరపున, తోపాజీ వారి వంశం తరపున అక్క నీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఇప్పుడే గౌరవ అతిథిగా విచ్చేసి వెళ్ళినటువంటి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్గా చూస్తున్న శ్రీమతి ఆర్డి మాధురి మేడం గారు కూడా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే ఈ కార్యక్రమంలో
మా కమ్యూనిటీ వాళ్ళు ఎంత సహకరిస్తే మరి దీని వెనుక రెండు కనబడిన శక్తులు మీ అందరికీ ఉన్నాయి. స్టేజ్ మీద కూడా చాలా మంది తెలియదు కాబట్టి చెప్తున్నా. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఏ కార్యక్రమాలు పెట్టినా ఆ కార్యక్రమంలో బలంగా ఇప్పటి వరకు ఈ కమిటీలో ఇరవై ఆరు మంది బోర్డు మెంబర్లు ఉన్నారు. ఈ కమ్యూనిటీకి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం దాకా ఎన్జిఓ ఆర్గనైజేషన్ గా గుర్తింపబడ్డది. అది భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ద్వారా, నీతి ఆయోగ్ ద్వారా, జిల్లా కలెక్టర్ ద్వారా ఈ మధ్య కాలంలో సంగారెడ్డిలో ఉన్న పదహారు ఎస్సీ ఎస్టీ హాస్టల్ దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో నిర్మలక్క చేతుల మీద, కలెక్టర్ చేతుల మీద ఆ సర్టిఫికెట్ తీసుకోవడం జరిగింది. ఒక గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఈ రోజు ఎన్జిఓ సంస్థగా మేము ఎక్కడ పైరవి చేయలే, ఎక్కడ అడగలేము. మేము వాళ్ళంతా వాళ్ళుగా ఎంక్వైరీ చేసి ఆరు నెలలు ఎంక్వైరీ చేసి ఎన్జిఓ సర్టిఫికెట్ ఎన్జిఓ సర్టిఫికెట్గా మమ్మల్ని గుర్తించి ఈరోజు Lions Club, Rotary Club, Vasavi Club International ధీటుగా మమ్మల్ని సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మీరు ఎంత అవుతారు, ప్రతి దానిలో మీ ఎన్జిఓ మా భారత ఈ భారతదేశంలో మా పాస్వర్డ్ కొడితే వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థగా రికగ్నైజ్ అయింది. ఇంతకన్నా గొప్ప అవకాశం ఇంకేం కావాలి మాకు? ఇంకా ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని బిల్డింగ్లు కట్టినా, ఎన్ని చేసినా ఇంతకన్నా గొప్ప సేవ దొరకదు. అదంతా మీరందరు ఇచ్చిన, ప్రజలు ఇచ్చింది, మా వైశ్యులు ఇచ్చింది, మా వాళ్ళు ఇచ్చింది. ఒక్కటైతే జన్మనిచ్చిన తల్లిదండ్రులు సేవ చేసుకోవడం ఎంత గొప్ప అనేది నాకు ఇచ్చిన అవకాశం ఏంటంటే, సమాజంలో వైశ్యులు నాకు ఇంతవరకు ఎదగలిగే ఈ రూపంగా తీసుకొచ్చిన వైశ్యులు ఎంత గొప్ప వ్యక్తి అయితే, ఈ సమాజంలో ఒక నాయకుడిగా.
చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఒక రకమైన ఇన్స్పిరేషన్. సో నన్ను జస్ట్ ఆయన అన్నారు ఫస్ట్ ర్యాంక్ ఎలా వచ్చింది అంటే, అది మనం చదవాలి అనుకుంటే చదవడమేనండి అంతే. దాంట్లో నాకు అప్పటికి ఒక సన్ కూడా ఉన్నారు, బట్ మా ఇన్లా సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉంది. సో దానివల్ల నేను దాన్ని ఆ, చదవడం జరిగింది. And I'm thankful to God for giving me this opportunity. అదేవిధంగా ఇక్కడ చిన్నారులు చాలామంది ఉన్నారు, మహిళలు ఉన్నారు. సో వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు పెళ్ళయింది లేకపోతే మేము ఈ చిన్న గవర్నమెంట్ కాలేజ్లో చదువుకుంటున్నాం, మాకంటే బయట వాళ్ళు బాగా చదువుకుంటారు, వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయని అనుకోవద్దండి. ఆ, మీకు ఇంకా ఆ, ఉన్న ఆపర్చునిటీస్లో ఎలా మనం పైకి రావాలనేది మనం ఆలోచించాలి. Because నేను కూడా ఏ
కానీ పులిగడిగిన ముత్యాలు నిజంగా చెప్తున్నా కదా, మీ అంత అందంగా అందం సొంతం మీరనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా.
సృష్టిలో అద్భుతమైనటువంటి కళాఖండాలు ఉంటాయి, కానీ నిజంగా చెప్తున్నా కదా, ఆ కళాఖండాల ప్రతిరూపం ఏంటంటే క్రమశిక్షణ. నిజంగా చెప్తున్నా కదా, వెయ్యి మంది కూర్చున్నా కానీ ఒక్కరు అక్కడ ఇక్కడ మాట్లాడకుండా నైన్టీ డిగ్రీస్ లో చాలా చక్కగా నిజంగా మీరు ఇట్లా కూర్చున్న విధానం చూస్తుంటే, ఆ విధానం చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా ఎంత అద్భుతం అంటే ఆ సావిత్రిబాయి పూలే కూడా నిజంగా ఆమె మరణించలేదు. ఈ ప వెయ్యి మంది యొక్క విద్యార్థుల యొక్క ప్రతిరూపాలే మా సావిత్రిబాయి పూలే అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైన కార్యక్రమం ఈ రోజు నాకు తెలిసిన మటుకు దసరా రోజు మనం పండుగ చేసుకుంటాము, ఇంకా వేరే పండుగలు చాలా చేసుకుంటాం. కానీ ఈ రోజు ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. వెయ్యి మంది నిజంగా చెప్తున్నా కదా, ముక్కోటి దేవ దేవతలు దేవుని దేవుని దేవతలు అంట. కానీ మీరందరూ కూడా అనుకుంటారేమో మీరు స్టూడెంట్స్ కానీ నా దృష్టిలో మాత్రం సీతాదేవి నా దృష్టిలో మటుకు దేవుళ్ళ దేవుళ్ళ యొక్క ప్రతిరూపాలు మీరు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. చూస్తే నిర్మలక్క ఎంత కష్టపడ్డదంటే అవమానాలు, వ్యతిరేకత, విమర్శలు ఎన్ని తీసుకోవాలన్నీ నిన్ను కళ్ళతో చూసి అవన్నీ కూడా కడుపులో పెట్టుకొని.
రియల్ స్టార్స్, మా డాడీ రియల్ స్టార్ అంటే ఇప్పుడు రియల్ స్టార్ కావడానికి ముఖ్య కారణం ఆయన ఆయన హనుమంతుడు అయితే శ్రీరాముడు మా జగ్గారెడ్డి గారు కాబట్టి జగ్గారెడ్డి గారి సహకారంతో ఈ సమాజంలో మేము మాకు మంచి గుర్తింపు వచ్చింది. మా తల్లి తర్వాత తల్లి మా నిర్మల మేడం మా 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 వెన్నంట ఉండి మాకందరికీ మాకు చేదోడు ఉండి మా మా ఫ్యామిలీ ఇంత ఎదగడానికి కారణం ఉన్నది. మా డాడీ మాకు కోట్ల కోట్ల విలువ చేసి ఆస్తి ఇవ్వలేడు. అందరూ అనుకుంటారు అరే సారే పడినాడు మస్తు కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు అనుకుంటాడు, కానీ కోట్ల విలువ చేసే పేరు ప్రఖ్యాతులు మాకు ఇచ్చిండు. కోట్లు సంపాదించే శక్తి కోట్లు కోట్లు విలువ ఇవ్వకున్నా సరే కోట్లు సంపాదించే శక్తి నాకు మాకు మాకు ప్రసాదించిండు. ఏ ఏ ఏ విద్య ఏ విద్యార్థి విద్యార్థులైనా సరే తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆరోగ్యకరమైన శరీరము అది ఇచ్చిండంటే అదే పెద్ద గొప్ప వరం. సంపాదించుకోవడం సంపాదించుకోవడం అనేది మన చేతిలో ఉంటది. సావిత్రి సావిత్రిబాయి పూలే ఎలాగైతే మహిళల గురించి ఎట్లయితే తోడ్పడ్డదో, సావిత్రిబాయి పూలే ఆ కాలంలో సావిత్రిబాయి పూలే ఎట్లనో ఈ కాలంలో మా మా నిర్మల మేడం అట్లా అందరు ఆదర్శంగా నిర్మల మేడం తీసుకో.
నేను కూడా మరి మీ స్థాయి నుంచి వచ్చి ఈరోజు మరి ముఖ్య అతిథిగా రావడం నిజంగా ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తున్నా. నేను అదృష్టంగా అంటున్నా, నేను చాలా కష్టాలు పడ్డావక్క అని అంటున్నాడు. కష్టం తర్వాతనే ఫలితం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టం అంటే ఇప్పుడు మీరు చేయాల్సింది బరువు మొయ్యడం కాదు, మరి ఏదో చేయడం కాదు, చదవండి. సమయం అనేది టీచరు మనకు క్లాసులో చెప్పేది మరి ముప్పై మంది ఉండని నలభై మంది ఉండని అందరికీ ఒకటే చెప్తారు. కానీ మార్కులు ఎక్కువ తక్కువ ఎందుకు వస్తాయి?
వినని వాళ్ళు కరెక్ట్గా రెస్పాండ్ కాని వాళ్ళకు మార్కులు తక్కువ వస్తాయి, అంతేనా? నేను కూడా చదువుకున్నా కదా. మరి అందరికీ ఒకటే సబ్జెక్టు ఒకటే మాట చెప్పినప్పుడు తక్కువ ఎందుకు ఎక్కువ ఎందుకు వస్తున్నాయి మార్క్స్ అంటే మనలో లోపమే. మనం టీచర్ మన లెక్చర్స్ చెప్పినప్పుడు సరిగ్గా వినకపోవడం, లేకపోతే ఇంటికి పోయినాక మళ్ళీ రివ్యూ చేసుకోకపోవడం. ప్రతిరోజు లెసన్ మీరు ఇంటికి పోయినాక చదవండి, మళ్ళీ మనం ఎలక్షన్లో పడి పడి రాత్రి పగలు చదివే అవసరం ఉండదు. ఇప్పుడు మేము టీచరే ఉండాలని అవసరం లేదు, మీకు ఫోన్లు ఉన్నాయి. మన వేణు నలభై నిమిషాలు ఇచ్చిండు, రోజు ఫోన్ చూడొచ్చని. ఆ నలభై నిమిషాలు మరి మీ చదువుకు ఉపయోగించండి. మరి ఎక్కువ ఫోను ఉపయోగిస్తే మన ఆయుష్ కూడా తగ్గుతుంది. మనం చూస్తూ ఉన్నాం టీవీలో మన పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఆయుష్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనం ఇంకా కూడా మంచి సేవ చేసే భాగ్యం కలవాలి, ఆరోగ్యంగా ఉండాలంటే నిజంగా ఫోను మీరు ఉపయోగించొద్దు. ఇంకా ఎవరన్నా పిల్లలు ఉపయోగిస్తే మీరు గట్టిగా చెప్పి, మీరు మానిన తర్వాత, మీరు ఫోను వాడడం తగ్గిన తర్వాతనే వేరే వాళ్ళకి చెప్పండి. మీరు చేయకుండానే మీరు ఫోన్ చూస్తూ చిన్నపిల్లలు ఫోన్ తీసేయారంటే అది కరెక్ట్ కాదు. మీకు వాళ్ళు విలువ కూడా ఇయ్యరు, నువ్వు చూస్తే నేను చూడొద్దా అంటారు. కాబట్టి మీరందరూ కూడా మంచి మార్గంలో నడవాలని ఈరోజు సావిత్రిబాయి పూలే గారి విగ్రహం నిర్వహించుకున్నాం. మరి నేను ఈ స్థాయికి వచ్చినాను అంటే first batch junior college Sangareddy girls కాలేజ్లో ఫస్ట్ బ్యాచ్ నేనే ఉన్నా. Thirty eight thirty eight last last ఎందుకు వచ్చిందని కూడా చెప్తా, అది పెద్ద కథ, అందరినీ చెప్పలేదు.